అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోలో వారాహి గుప్త నవరాత్రులు 9 రోజులు పూజా విధానాన్ని షేర్ చేస్తున్నాను కదండి. మరి ఈ 9 రోజులు చేసుకున్న వాళ్ళు కానీ, రేపు ఒక్కరోజు చేసుకున్నవారు కానీ, లేదా ఇవాళ ఒక్కరోజు చేసుకున్నవారు కానీ ఉద్వాసన ఎలా చెప్పాలి? కొంతమంది సెకండ్ డే, థర్డ్ డే నుంచి కూడా మొదలుపెట్టున్నారు. మరి అమ్మవారికి నిత్య పూజా మందిరంలో చేసుకున్న ఉద్వాసన చెప్పాలా, ప్రత్యేక పూజా పీఠం పెట్టుకుంటే ఉద్వాసన చెప్పాలా, అసలు ఎలా చెప్పాలి, అమ్మవారికి ఉద్వాసన ఎందుకు చెప్తాము? అలాగే నేను ఒక కోరిక అనేది రాసుకొని పేపర్ మీద రాసుకొని అమ్మవారి ముందు ఉంచాను. అది చాలామంది అలా ఫాలో అయ్యారండి. అలా మీరు పేపర్ మీద ఏదైనా కోరిక రాసుకొని ఉంటే ఆ పేపర్ని ఏం చేయాలి, పూజలో వాడిన వస్తువులు కానీ, నిమ్మకాయలు కానీ, పసుపు కుంకాలని కానీ ఏం చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ముందు వినండి. ఇంకా ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలామంది అడుగుతుంది వారాహి అమ్మవారి పటాన్ని ఏం చేయాలి, నిత్య పూజా మందిరంలో పెడితే నాన్ వెజ్ తినకుండా ఉండి పూజ చేయాలట కదా, విగ్రహం ఉండొచ్చా లేదా, ఇవన్నీ ఎన్నో అడుగుతున్నారు. అవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా సందేహాలను తీరుస్తూ ఈ వీడియోని షేర్ చేస్తాను. మనకి జూన్ 26 నుంచి మొదలైన ఈ నవరాత్రులు జూలై 4 శుక్రవారంతో ముగుస్తున్నాయి. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు కూడా. మరి ఇన్ని రోజులు 9 రోజులు అమ్మవారిని ఎంతో విశేషంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేక దీపంతో పూజించుకుంటూ వచ్చాం. మరి ఎప్పుడు ఉద్వాసన చెప్పాలి అంటే జూలై 4వ తారీఖు శుక్రవారం నాడు వచ్చింది. అమ్మవారు అనంటే మన ఇంటి ఆడపిల్లగా పిలిచి అమ్మవారికి ఆవాహనం చేసి ఆసనం వేసి అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజన చేసి మన ఇంట్లో 9 రోజులు లేదా మీరు ఎన్ని రోజులు చేస్తే అన్ని రోజులు అమ్మవారిని ఆరాధించినప్పుడు ఉద్వాసన చెప్పడం అనంటే అమ్మవారిని ఉద్వాసన చెప్పిన తర్వాత ఆ శక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మవారు మన ఇంట్లో ఉంది అంటేనే మనం నిత్యం పూజ చేయాలి. అమ్మవారికి ఉపచారాలతో పూజన చేయటం, నైవేద్యం పెట్టడం, హారతి ఇవ్వటం ఇవన్నీ చేస్తూ ఉండాలి. అందుకని పూజా పీఠాన్ని కానీ మనం నిత్య పూజా మందిరంలో కానీ చేసుకున్నప్పుడు ఉద్వాసం చెప్పి కదిపేస్తాం అనమాట. అలా కదిపేసిన తర్వాత ఆ శక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం పూజ చేసినప్పుడు రమ్మని అమ్మవారికి చెప్తున్నట్టు. అందుకనే ముందు ఉద్వాసన చేయాలి అంటారు. ఉద్వాసనకు మీనింగ్ ఇది. అందుకనే ఫోటోని కదిలించకుండా అన్ని ఉపచారాలతో పూజ చేయమన్నప్పుడు అమ్మవారు మన ఇంట్లో ఉంది, మన పూజలు అందుకొని నిత్యం మన ఇంట్లోనే ఉన్నారని నమ్ముతున్నాం. ఈ ఉద్వాసన చెప్పకపోతే అమ్మవారిని అలా ఉంచుకొని ఏ పూజ లేకుండా నైవేద్యం లేకుండా ఉంచకూడదు కదా. అందుకనే ఉద్వాసన చెప్పేస్తాం అనమాట చివరి రోజు. మరి జూలై 4వ తారీఖు శుక్రవారం నాడు ఉద్వాసన చెప్పము. అమ్మవారిని అంటే మన ఇంటి ఆడపిల్లలాగా శుక్రవారము పంపము, మంగళ శుక్రవారాలు. శనివారం ఉదయం మరొకసారి అమ్మవారికి పూజన చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్న ప్రాసెస్ అదే. శనివారం ఉదయం కూడా మళ్ళీ అమ్మవారికి కుదిరితే తెల్లవారుజామును లేదా తెల్లారిన తర్వాత అయినా సరే ఒకసారి ముందు రోజు పెట్టిన పూలన్నీ తీసేసి 2 దీపాలు చాలు. మామూలుగా నిత్య దీపంలాగా 2 దీపాలు పెట్టి రోజులాగానే మొదటిగా వినాయకుడికి కూడా నమస్కారం చేసుకొని ఆ తర్వాత అమ్మవారి పూజకి ఒక 2 కొత్త పూలైనా చాలు సరిపోతాయి. క్లుప్తంగా అమ్మవారికి పూజ చేసుకోవాలి. అంటే ఇన్ని రోజులు అమ్మవారి అష్టోత్తరాలు స్తోత్రాలు చదువుతూ ప్రత్యేకమైన దీపాలతో పూజించుకున్నాం కదా. ఈ ఉద్వాసన చెప్పే రోజు శనివారం ఉదయం సింపుల్గా మీరు ఇలా 2 దీపాలు పెట్టి చేసుకోవచ్చు. అయితే ఈ రోజు తీసేయచ్చా గురువారం పూజా పీఠం అంటున్నారు. రేపు శుక్రవారం ఉంచి పూజ చేయడానికి కుదరని వాళ్ళు గురువారం ఇప్పుడు కూడా ఇదే పద్ధతిని పాటించాలి. లేదా రేపు ఒక్కరోజు ఉంచుకొని శుక్రవారం నాడు శనివారం ఉదయం ఈ విధంగా చేయండి. ఈ 2 దీపాలు చేసి అమ్మవారికి ధూపాన్ని చూపించి ఒక 2 పూలైనా కొత్తవి పెట్టి క్లుప్తంగా మనము వారాహి అమ్మవారి అష్టోత్తరము లేదా కనీసం ద్వాదశ నామాలు అంటే 12 నామాలు ఉన్నాయి కదా, అవైనా చదువుకున్నా సరిపోతుంది. అన్ని ఉపచారాలతో పూజలు చేసాం కనుక చివరి రోజు ఇలా సింపుల్గా సరిపోతుందన్నమాట. ఆ అష్టోత్తరం అయితే చదువుకొని అమ్మవారికి అక్షింతలతోనో పూలతోనో లేదా కుంకుమతోనో ఏ విధంగా అయితే మీరు చేయదలుచుకున్నారో అలాగా అమ్మవారికి అర్చన చేయాలి. మరి ఇన్ని రోజులు కుంకుమ పూజన చేశాం కదా, చివరి రోజు కూడా ఆ చక్కని కుంకుమతోనే అమ్మవారికి ఎర్రటి కుంకుమతో పూజన చేసుకోవాలి. ఇలా అష్టోత్తరం చదువుతున్నప్పుడు కానీ ద్వాదశ నామాలు కానీ ఇన్ని రోజులు ఎక్కడైతే చేసుకుంటూ వచ్చారో అక్కడే ఆ కుంకుమ పూజ కూడా చేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఈ ఉద్వాసన చెప్పే రోజు అంటే శనివారం ఉదయం అమ్మవారికి బెల్లం పానకం కానీ దద్దోజనం కానీ చేసి నివేదన చేయవలసి ఉంటుంది. అలాగే అమ్మవారికి చీర, సార, తాంబూలం ఎప్పుడు పెట్టాలి? నేను చివరి రోజు పూజా విధానం షేర్ చేసినప్పుడు అమ్మవారికి ఆ రోజే పెట్టడం చూపించానండి. ఒకవేళ మీరు ఆ రోజు పెడితే కనుక మీరు సింపుల్గా అమ్మవారికి తాంబూలం పెడితే సరిపోతుంది ఉద్వాసన చెప్పే రోజు. ఒకవేళ మేము ఇంకా పెట్టలేదని అనుకుంటే చివరి రోజు అంటే మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని అన్ని రకాలుగా గౌరవంగా మర్యాదగా చూసిన తర్వాత తనకు కావలసినవన్నీ చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమ చీర పెడతాం కదా, అదే విధంగా అమ్మవారికి కూడా మీరు చివరి రోజైనా ఉద్వాసన చెప్పే రోజైనా ఆ పసుపు కుంకుమ చీర పెట్టుకోవచ్చు. మీరు చివరి రోజు పూజలో అయినా పెట్టుకుంటే ఈ రోజు అంటే శనివారం ఉదయం విడి తాంబూలం సరిపోతుంది, లేదా ఒక జాకెట్ ముక్కతో తాంబూలం పెట్టచ్చు. ఒకవేళ మీరు అసలు ఇంతవరకు పెట్టలేదండి అమ్మవారికి అనుకుంటే కనుక ఈ ఉద్వాసన చెప్పే రోజైనా పెట్టుకోవచ్చు. అంటే చివరి రోజు పెట్టచ్చు, ఉద్వాసన చెప్పే రోజు పెట్టచ్చు, ఎలా అయినా పర్లేదు. ఇది ఎక్కువ మంది అడిగారు అందుకని చెప్తున్నాను, ఎలా అయినా పర్లేదు. చీర, జాకెట్ ముక్క, పండు తాంబూలం, 2 పళ్ళు పెట్టాలి, ఆకు వక్క, దక్షిణ మీ ఇష్టం అండి, మీకు ఎంత శక్తి ఉంటే అంత దక్షిణ, గాజులు, పసుపు కుంకుమ, పూలు ఇవి తప్పనిసరిగా పెడతాం. ఇవి అమ్మవారికి చూపించి పక్కన పెడతాం. మరి వీటిని ఏం చేయాలి అని అంటే పూజ చేసుకున్న మీరు ఎవరైతే ఉన్నారో అది మళ్ళీ మీరే కట్టేసుకోవచ్చు ఆ చీరని. ఒకవేళ మీరు ఇంట్లో ఎవరైనా ముత్తైదులు, పెద్ద ముత్తైదులు ఉంటే వాళ్ళకి పెట్టాలనుకుంటే పెట్టచ్చు. అలాగే ఎవరికైనా బయట ముత్తైదుని పిలిచి అమ్మవారి స్వరూపంగా భావించి ఈ చీర అమ్మవారికి పెట్టుకున్నాం కనుక అలా ఎవరికైనా ఇస్తేనే మంచిదని మీకు ఆలోచన ఉంటే కనుక ఆ చీరని బయట ఒక ముత్తైదుని పిలిచి కూడా ఇవ్వచ్చు. ఎలా చేసినా తప్పులేదండి, మీరైనా కట్టుకోవచ్చు అమ్మవారికి పెట్టిన చీర, బయటైనా ఇవ్వచ్చు, లేదా ఆ చీర మీరు ఉంచుకొని బయట ఒకరికైనా జాకెట్ ముక్క పెట్టి ఇవ్వచ్చు. అలాగే ముత్తైదులకి తాంబూలం ఎప్పుడు ఇవ్వాలని అంటున్నారు. పూజ చేసిన ప్రతిరోజు అంటే గుప్త నవరాత్రులు కదా, రహస్యంగా చేసుకోవాలంటారు కదా మనంతట మనమే, మరి తాంబూలాలు ఇవ్వచ్చా అనేది.
ఇక్కడ గుప్తంగా అంటే మనంతట మనమే చేసుకోవటం అని అర్థము. అంతేకాకుండా ఆడంబరాలకి పోకుండా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించాలి అని అర్థం. నలుగురికి చెప్తే మన పేరుతో ఇంకో నలుగురు కూడా అమ్మవారి పూజని ఆరాధన చేసుకుంటారు కదండి. తెలిస్తే తప్పేమీ లేదు. కాబట్టి తాంబూలం కూడా ఇవ్వచ్చు. ఇక్కడ మరి అమ్మవారికి ఉద్వాసన చెప్పే విధానాన్ని చూపిస్తున్నాను. ఈ స్క్రీన్ మీద ఈ మంత్రం ఇస్తున్నాను కదా, ఆ మంత్రాన్ని చెప్తూ పూజ అంతా అయ్యి బెల్లం పానకం కానీ దద్దోజనంగా నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని చెప్తూ అమ్మవారిని పటాన్ని 3 సార్లు కదిలించాలి. ఈ విధంగా ఎత్తి పెట్టాలన్నమాట. అంటే ఆ మంత్రం అర్థం ఏంటంటే, ఆ మంత్రాన్ని చెప్తూ చెప్పడం వల్ల అమ్మ నా శక్తి మేరకు నీకు పూజ చేసుకున్నాను, ఎటువంటి దోషాలున్నా తప్పులున్నా నీ బిడ్డగా అనుకుని క్షమించి ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ పూజ చేసినప్పుడు రా అమ్మ అని చెప్పి అమ్మవారికి చెప్పుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఆ శక్తిని ఇంట్లో ఉంచుకోవడం అంటే మామూలు విషయం కాదు కదండి. అమ్మవారికి రోజు పూజలు చేయాలి, నిష్టగా ఉండాలి, నియమాలు పాటించాలి. అవన్నీ సామాన్యమైన మానవులు మనం చేయలేం కనుక దేవాలయాల్లో లాగా అమ్మవారికి ఈ విధంగా ఉద్వాసం చెప్తాం. ఆ మంత్రాన్ని చెప్పుకోవాలి. సహజంగా ఊరికే పటాన్ని కదిపేయండి అని చెప్తారు, కానీ ఈ మంత్రం చెప్పడం వల్ల అర్థం అదనమాట. మళ్ళీ అమ్మవారిని పూజ చేసినప్పుడు రా అమ్మ అని పిలుస్తాం. అదే మీరు విగ్రహం పెట్టుకొని ఉంటారు, ఒకవేళ పటం లేదు, లక్ష్మీదేవి పటం పెట్టుకున్నారు, ఆ పటానైనా కదపాలి. లేదా ఏదైనా విగ్రహం పెట్టుకున్నారు, లేదా పసుపు ముద్ద రూపంలో అమ్మవారిని పెట్టుకున్నారు, ఆ పసుపు ముద్ద రూపంలోనే కదిలించండి అమ్మవారిని. ఆ తమలపాకు మీద ప్లేట్ మీద పెట్టుకొని ఉంటారు కదా, అలాగా ఆ విధంగా కదిలించండి. ఇది దీపారాధన ఉండంగానే అమ్మవారికి ఉద్వాసం చెప్పాలి. అంతటితో ఈ నవరాత్రి పూజలు అనేవి ముగుస్తాయండి. ఇక ఆ తర్వాత అమ్మవారికి ఇక్కడ దీపం కొండెక్కిన తర్వాత దీపారాధన ఉన్నంత వరకు అలా ఉండనివ్వచ్చు. ఉండనిచ్చిన తర్వాత మీరు కావాలంటే ప్రసాదాలు ఏదైనా పెడతారు కదా, అవి తీసేయచ్చు. దీపాలు ఉన్నాక ప్రసాదాలు తినేయచ్చు, మీరు తీసుకొని తినచ్చు. అవి మహాప్రసాదం, అమ్మవారికి నైవేద్యం పెట్టింది కాబట్టి అవి తీసుకొని మీరు తినచ్చు. దీపారాధన కొండెక్కిన తర్వాత ఇక అమ్మవారికి ఉద్వాసన చెప్పే ముందు మరొక విషయం చెప్పడం మర్చిపోయాను. పసుపు వినాయకుడు కూడా ఉద్వాసన చెప్పాలి. నేను ఆ స్క్రీన్ మంత్రం ఇచ్చాను కదండి, ఆ మంత్రాన్ని చెప్తూ పసుపు వినాయకుడికి కానీ లేదా విగ్రహం పెట్టుకున్న వినాయకుడికి కానీ మీరు ఉద్వాసన చెప్పాలి. పసుపు వినాయకుడిని పెట్టుకొని ఉంటే కనుక మీరు నీటిలో నిమజ్జనం చేసేసి తులసి చెట్లో కాకుండా ఏదైనా చెట్టు మొదట్లో పోసేయచ్చు. పసుపు గౌరి అమ్మవారిని పెట్టుకొని ఉంటే పక్కగా పెట్టుకొని ఆ పసుపు ముద్దని డ్రై అయిపోయిన పర్ల కొంచెం వాటర్ కలుపుకొని తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక బౌల్లో కానీ పెట్టుకొని నిత్యం స్నానానికి వెళ్లే ముందు ముత్తైదువులందరూ కూడా మొహానికి రాసుకోవచ్చు, సూత్రాలకి రాసుకోవచ్చు, కానీ కాళ్ళకి రాయకూడదండి. పసుపు అమ్మవారికి పూజ చేసిన పసుపు అమ్మవారు కనుక కాళ్ళకి రాయము, సూత్రాలకి రాసుకోవచ్చు పెళ్ళైన వారైతే. పెళ్లి కాని వారు కానీ రోజు కూడా మొహానికి స్నానానికి వెళ్లే ముందు రాసుకోవచ్చు. లేదంటే కనుక మీరు నీటిలో ఆ పసుపు గౌరీని కూడా నిమజ్జనం చేసేసి ఉంటే తులసి చెట్టు లేదా వేరే ఏదైనా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని చోట ఆ పసుపు నీటిని అయితే వేయవలసి ఉంటుంది. ఈ విధంగా అమ్మవారిని చేయాలి. పసుపు వినాయకుడిని అయితే నీటిలో నిమజ్జనం చేసేయచ్చు. ఇక పూజలో వాడిన పసుపు కొమ్ములు, ఈ పసుపు కొమ్ములు ముందంతా మనకి రాబోయేది శ్రావణ మాసం కాబట్టి ఒకసారి వాడిన పసుపు కొమ్ములు కూడా కొన్ని రోజుల పాటు మీరు అర్చన చేసుకోవడం కోసం ఆ పసుపు కొమ్ములు అలానే ఉంచుకోవచ్చు.
లేదండి అని అనుకుంటే కనుక పసుపు కొమ్ములు ఎక్కువ కాలం నిల్వ ఉంచకండి, ఎందుకంటే పురుగు పట్టే లక్షణం ఉంటుంది కాబట్టి. అలా పసుపు కొమ్ములు తిరిగి వాడుకోవాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా దంచి ఇలా పూజలో వాడినవి ఆ పసుపును మనం మిక్సీ పట్టుకుని జల్లించుకుంటే చక్కగా పసుపు వస్తుంది. ఆ పసుపుని మీరు మామూలుగా వాడుకోవచ్చు. అయితే గడపలకి రాయడానికి, తులసి కోటలకి రాయడానికి, మీరు కాళ్ళకి మాత్రం రాయకండి అంతే. మొహానికి రాసుకోవడానికి, ఏదైనా అలంకరణ నిమిత్తం వాడుకోవడానికి, పూజా వ్యవహారాల్లో ఏదైనా అలా అయినా చేసుకోవచ్చు. కానీ కాళ్ళకనేది ఆ పసుపు రాయకూడదు, అది గుర్తుగా ఒక చోట పెట్టుకోండి. ఇక ఇక్కడ కాయిన్స్ అయితే పూజలు చేసుంటే కనుక మీరు ఈ నవరాత్రుల్లో ఆ కాయిన్స్ని కూడా ఇలానే అర్చనకి ఉపయోగించుకోవచ్చు. లేదంటే అవి వాడుకొని మళ్ళీ కొత్త కాయిన్స్ పూజకు తెచ్చుకోవచ్చు. ఎవరికైనా దానం ఎప్పుడు కూడా పూజ ఎంత ఫలితం ఇస్తుందో దానం అంతకన్నా రెట్టింపు ఫలితం ఇస్తుంది. కాబట్టి ఆ కాయిన్స్ ఎవరికైనా దానానికి ఇవ్వచ్చు. ఒక కాయిన్ తీసి బీరువాలో పెట్టుకోవచ్చు. ధనం నిల్వ ఉంచుతాము, బంగారం నిల్వ ఉంచుతాము అనుకున్న చోట అలా ఉంచవచ్చు. ఇక మిగతా అమ్మవారికి ఏ మంగళకరమైన వస్తువులతో చేసినా కూడా అవన్నీ పక్కన పెట్టేసుకుని శుద్ధి చేసి పెట్టుకున్నారని అంటే మళ్ళీ మనకు రాబోయే శ్రావణ మాసం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారికి తిరిగి ఆ వస్తువులన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక అమ్మవారి పాదాలు కానీ ఏ వస్తువులు పెట్టినా అవన్నీ తీసి సర్దుకోవచ్చు. ఇవన్నీ దీపారాధన కొండెక్కిన తర్వాత తీసుకోవాలి.
నిత్య పూజ మందిరంలో కూడా రోజు పూజ అలవాటు లేనికుండా ఇలా అమ్మవారి పటం చేసుకుని ఉంటే వాళ్ళు కూడా ఉద్వాసం చెప్పాలండి. ఎందుకంటే అమ్మవారి శక్తి అక్కడ ఉన్నట్టే కదా, మరి ఉంచుకుని పూజ చేయకపోతే కుదరదు కాబట్టి వాళ్ళు కూడా ఉద్వాసం చెప్పాలి. నిత్య పూజ చేసుకునే వాళ్ళైతే రోజు పూజ ఇంట్లో ఉంటే కనుక వాళ్ళు ఉద్వాసం చెప్పనక్కర్లేదు.
ఇక అమ్మవారి చిత్రపటం ఇంట్లో ఉండొచ్చా? నిత్య పూజ మందిరంలో పెట్టుకోవచ్చు, విగ్రహం కూడా పెట్టచ్చు. నేను మా ఇంట్లో అయితే అలానే పెట్టేస్తాను. అయితే మా ఇంట్లో రోజు పూజ ఉంటుంది. ఈ అమ్మవారే అని కాదండి, ఏ అమ్మవారు ఏ స్వామివారు పెట్టుకున్నా ఇంట్లో నిత్య దీపారాధన అనేది ఇంటికి చాలా మంచిది. అయితే కొంతమంది నాన్ వెజ్ తింటాం కదా, రోజు పూజ చేసుకోము, ఏదైనా ముఖ్యమైన రోజుల్లో మాత్రమే చేసుకుంటాం అనుకున్నప్పుడు మీరు ఈ పటాన్ని అలా నిత్య పూజా మందిరంలో పెట్టుకోలేకపోతే దాచేయచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉద్వాసం చెప్పిన తర్వాత ఆ శక్తి ఆ పటంలోంచి వెళ్ళిపోయినట్టుగానే మనం భావిస్తాం. కాబట్టి పటాన్ని శుభ్రంగా ఒక పేపర్లో ర్యాప్ చేసేసి భద్రపరిచి మీరు ఎప్పుడైతే అమ్మవారి పూజ చేసుకోవాలనుకుంటున్నారో అలా పెట్టుకోవచ్చు. ఇలా అమ్మవారి దగ్గర పూజ చేసిన అక్షింతలు ఏవైతే ఉంటాయో అవి జాగ్రత్తగా ఇలా మనం ఏరుకోగలిగితే వీటిని ఒక బాక్స్లో పెట్టుకొని నిత్యం కూడా ఇంట్లో ఈ పూజ చేసిన 9 రోజుల అక్షింతలు ఏవైతే ఉన్నాయో అవి నిత్యం కూడా బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో భర్త కానీ, పిల్లలు కానీ, మీరు కానీ, అమ్మా నాన్నలు కానీ, బ్రదర్స్ సిస్టర్స్ ఎవరున్నా సరే రోజు బయటకు వెళ్తున్నప్పుడు ఆ అమ్మవారికి పూజ చేసిన అక్షింతలు తల మీద ధరించి వెళ్ళండి. ఎటువంటి పనుల్లో అయినా విజయం లభిస్తుంది. ఇక అలాగే కుంకుమ నిమ్మకాయ పెట్టుకొని కుంకుమ పూజ చేసిన వారైతే కనుక డ్రై అయిపోయి ఉంటుంది నిమ్మకాయ. ఒకవేళ మీరు మధ్యలో నిమ్మకాయలు మార్చినా ఈ చివరి వరకు ఉన్న నిమ్మకాయని ఏం చేస్తారంటే ఈ నిమ్మకాయని కూడా బీరువాల ధన నిల్వ ఉండే చోట పెట్టుకోవచ్చు. బాగా డ్రై అయిపోయే వరకు ఉంచిన తర్వాత ఎవ్వరి తొక్కని చోటలో పడేయాలి. ఒకవేళ మీరు ఎక్కువ నిమ్మకాయలతో దండలా వేసినా పూజలో అమ్మవారికి పెట్టుకున్నా కూడా ఆ నిమ్మకాయల్ని ఒక 3 నిమ్మకాయల్ని గుచ్చి మన ఇంట్లో బైక్స్ ఏవైతే ఉంటాయో వాటికి కట్టచ్చు. ఇంటి సింహద్వారానికి బయట వైపు ఉండేలాగా కట్టుకోవచ్చు. ఆ నిమ్మకాయల్ని మాలగా వేసిన నిమ్మకాయలు అయితే కనుక అవి ఇంట్లో కూడా వాడుకోవచ్చు.
ఒక కాయిన్ తీసి ఎవరికైనా షాప్స్ ఉంటే కిరాణా షాప్స్ కానీ ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు ఉంటాయి కదా, అక్కడ వాళ్ళు ధన నిల్వ ఉండే చోట కూడా పెట్టుకోవచ్చు, లేదా ఇంట్లో వాడేసుకోవచ్చు. ఏది కూడా డబ్బులు పెట్టుకున్నవి వృధా చేసుకోకుండా మాత్రం ఇవన్నీ కూడా పాటించండి. మరి కుంకుమ పూజ చేసిన కుంకుమ అయితే నిత్యం చిన్న బాక్స్లో పెట్టుకొని ప్రతిరోజు బొట్టులాగా ధరించండి. ఎక్కువ కుంకుమ ఉందక్క అంటే నలుగురు ముత్తైదులకి ఏ దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందు ముందంత శ్రావణ మాసం ఎవ్వరూ కూడా అమ్మవారి కుంకుమ అంటే వద్దని రండి, మహాప్రసాదంగా తీసుకుంటారు. కాబట్టి మీరు ఎవరికైనా ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ప్యాకెట్స్గా కట్టి అమ్మవారి కుంకుమ పూజ చేసిన కుంకుమ అంటే వాళ్ళందరూ కూడా తీసుకుంటారు. అలా కూడా ఇవ్వచ్చు, లేదా మీరే ఇంట్లో పెట్టుకొని బొట్టుగా పెట్టుకుంటూ ఉండొచ్చు. ఇక ముడుపు కట్టిన వాళ్ళైతే కనుక ఈ వారం రోజుల కోసం, ఈ 9 రోజుల కోసం కట్టుంటే కనుక ముడుపులో ఉన్న బియ్యాన్ని పొంగల్గా కానీ పులిహోరలా కానీ చేసి వాడండి ప్రసాదం కింద. దాంట్లో ఉన్న డబ్బులు దగ్గరలో ఉన్న ఏ వారాహి అమ్మవారి టెంపుల్, ఒకవేళ లేకపోతే లలిత అమ్మవారి టెంపుల్ కానీ దుర్గాదేవి టెంపుల్ కానీ ఉంటే ఆ టెంపుల్ హుండీలో అమ్మవారి డబ్బులు అమ్మవారికి చెల్లించేయండి. ఇక ఈ పటం ఇవన్నీ కూడా దాచేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా మీరు ఇక సర్దేసుకోవచ్చు. ఈ పూజా పీఠం ఏదైతే ఉందో ఆ పీఠం అమ్మవారికి ఆసనంగా వేసిన పీఠం కాబట్టి ఈ పీఠాన్ని తీసేటప్పుడు కూడా చీపిరితో ఊడ్చేయడం కానీ డైరెక్ట్గా అలా చేయకండి. పీట మీద పసుపు కుంకుమ కానీ మనం మొదట్లో పెట్టిన తమలపాకు వేసి బియ్యము, పసుపు కుంకుమ వేసిన బియ్యం కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక చోటకి దగ్గరగా ఒక పేపర్లోకి తీసుకొని ఎవరు తొక్కని చోట పడేయడం కానీ లేదంటే కనుక పారే నీటిలో కలపడం కానీ చేయండి. అమ్మవారి పటాన్ని మీరు దాచుకోవచ్చు. నేనైతే నిత్య పూజా మందిరంలో పెట్టేస్తాను. ఇక్కడ పసుపు కుంకుమ, బియ్యపిండి ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవి ఒకవేళ మీకు బియ్యపిండి వరకే ఉందంటే చీపిరితో డైరెక్ట్గా ఊడ్చేయకుండా డైరెక్ట్గా ట్యాప్ దగ్గర కడగటం కానీ ఆ పీటని, లేదంటే ఒక చోట వేసుకొని ఎవరు తొక్కని చోట పడేయటం కానీ చేయండి. మరి ఏదైనా వినాయకుడి కింద కానీ అమ్మవారి కింద కానీ ఏదైనా దీపాల కింద కానీ పోసిన బియ్యం ఉన్నట్లయితే నాన్ వెజ్ అప్పుడు కాకుండా మీరు వాటిని వాడుకోవచ్చు. అమ్మవారి దగ్గర పెట్టిన ఏదైనా తినే పదార్థాలు పెట్టుంటే కనుక అవన్నీ నాన్ వెజ్ వండే రోజులో కాకుండా విడి రోజుల్లో అవన్నీ వండుకొని తినచ్చు. ఇక ఆ తర్వాత ఈ క్లాత్ అంతా తీసేసి ఆ పూజా పీఠాన్ని అంతా సర్దేసుకోవచ్చండి. ఈ విధంగా వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి ఉద్వాసన చెప్పి పూజా పీఠాన్ని ఈ విధంగా చేయాలన్నమాట. ఇలా బియ్య పిండితో ముగ్గులు వేస్తాం కాబట్టి ఇది డైరెక్ట్గా ట్యాప్ వాటర్ కింద పెట్టైనా కడిగేసుకోవచ్చు. పీటని అడుగున వేసింది కూడా చీపిరితో కాకుండా ఒక క్లాత్తో దగ్గరికి తీసుకోవటం ముందు, లేదా నేను దేవుడికి పూజలకి మాత్రమే వాడే ఇటువంటి చాట చీపిరి చిన్నది ఉంది, ఇటువంటి వాటితో వెత్తి తీసుకోవడం కానీ చేయండి, లేకపోతే క్లాత్తో దగ్గర చేసి తీసేయడం చేయండి. ఆ తర్వాత మీరు మాపది పెట్టేసుకొని అక్కడ ఉన్నవన్నీ కూడా సర్దేసుకోవచ్చు. పూజలో అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టాం. ఇందాక ఏనుగులతో పెట్టాను కదా, ఆ పసుపు కుంకుమ తీసుకుని నేను నిత్య పూజా మందిరంలో పెట్టేస్తాను. అది నేను మంత్లీ వన్స్ మార్చుకుంటూ ఉంటాను అనమాట. లేదా ఇలా పూజలకు వాడినప్పుడు మీరు అవి తీసేయాలంటే దేవుడి పటాలకు బొట్టు పెట్టడానికి, తులసి కుండీకి బొట్లు పెట్టడానికి, గడపకి పసుపు రాసుకోవడానికి బొట్లు పెట్టడానికి, ఇటువంటి వాటికి ఉపయోగించుకుంటూ మళ్ళీ ఫ్రెష్గా పూజలప్పుడు చిన్న చిన్న బౌల్స్తో అమ్మవారికి పసుపు కుంకాన్ని సమర్పించవచ్చు అనమాట. మరి ఈ పేపర్ మీద రాసుకున్నాం కదండి, ఒక కోరిక అమ్మవారిది రాసుకున్నాం కదా, మరి ఆ పేపర్ని ఏం చేయాలంటే పారే నీటిలో ఎక్కడైనా కలపచ్చు. పవిత్రమైన నదులకు వెళ్ళినప్పుడు అప్పటి వరకు బీరువాలా దాచుకొని ఏదైనా ఊళ్ళు వెళ్తాము, లేకపోతే మన పుట్టింటికి వెళ్తాము, మెట్టినింటికి వెళ్తాము, అత్తగారింటికి, అలా వెళ్ళినప్పుడు అక్కడ పవిత్రమైన నదులు ఉన్నాయి ఆ ఊర్లో అనుకుంటే అక్కడ పారే నీటిలో కలపచ్చు. అప్పటి వరకు బీరువాలా అలా దాచుకొని లేదంటే పంచగవ్య దీపం. ఇది నేను ప్రత్యేకంగా పంచగవ్య దీపాన్ని వెలిగించిన రోజు కూడా చెప్పాను. ఇది చాలా పవిత్రమైనది. గోక్షీరం, గోగ్రతం, గోదధి, గోమూత్రం, గోమయం ఇట్లా ఆవు నుంచి వచ్చిన 5 వస్తువుల నుంచి తయారు చేయబడ్డ చాలా పవిత్రమైన దీపం ఈ పంచగవ్యం. ఈ పంచగవ్యంలో ఈ విధంగా మనం దీపం వెలిగించిన తర్వాత ఈ పేపర్ని కాల్చేయచ్చు. అంటే ఇది హోమంలో వేసినంత పుణ్యం వస్తుందన్నమాట. ఎక్కడైనా మనం హోమాలు జరిగినప్పుడు వేయచ్చు, కానీ ఏదైనా బయట హోమాలు జరిగినప్పుడు మన ఇష్టం వచ్చినట్టుగా ఏవో పేపర్స్ వేస్తామంటే వాళ్ళు ఒప్పుకోరు కదండి. అందుకనే ఇలా పంచగవ్య దీపాన్ని అమ్మవారి ముందు వెలిగించుకొని ఈ కోరిక రాసుకున్న వాళ్ళైతే పేపర్ని ఆ విధంగా దాంట్లో వేసేయండి. అప్పుడు హోమంలో వేసినంత పుణ్యం లభిస్తుందన్నమాట. ఆ కోరిక అమ్మవారికి ఆల్రెడీ తెలుసు కాబట్టి దానికి తగ్గ ఫలితం మనకి ఎప్పుడైనా అమ్మవారు తప్పనిసరిగా ఇస్తుంది. దానికి తగ్గ ప్రయత్నం, శ్రమ మన దగ్గర ఉన్నప్పుడు ఫలితం కూడా అమ్మవారు అంతే తిరిగిస్తుందన్నమాట. ఇలా హోమంలో వేసినంత పుణ్యం రావడం కోసం ఈ పంచగవ్య దీపంలో ఆ పేపర్ని ఇలా కాలుస్తామన్నమాట. తర్వాత ఇదంతా యాష్గా మారుతుంది కదండి, ఎవరు తొక్కని చోటైతే ఇది వేసేయండి. నీటిలో కలిపేసైనా నీరు ఏదైనా చెట్టు దగ్గర అయితే పోసేయండి. ఈ విధంగా ఆ పేపర్ని అయితే చేయవలసి ఉంటుంది. అమ్మవారికి కూడా ఈ దీపంలో వేసిన తర్వాత ఆ తల్లికే సమర్పిస్తున్నాం కనుక అక్షంతలో పూలో వేసి నమస్కారం చేసుకోండి. ఇంతటితో మీ వారాహి గుప్త నవరాత్రుల పూర్తి పూజా విధానాలు అయిపోతాయి. అలాగే ఉద్వాసన ఎలా చెప్పాలి, ఆ పూజలో వాడిన వస్తువులన్నీ ఏం చేయాలి, ఇవన్నీ కూడా షేర్ చేశాను. ఆ రోజు పెట్టిన పూలు అయితే అమ్మవారికి ఉద్వాసన చెప్పే రోజు శనివారం రోజు పూలు ఉన్నాను కదండి, 2 పూలు వెంటనే ఉద్వాసన చెప్పేస్తాం కదా ఒక పావు గంటకి. అప్పుడు ఆ పూలన్నీ తీసి ఇలా నిత్య పూజా మందిరంలో ఏదో ఒక అమ్మవారి పాదాల ముందు అయితే వేసేసుకోవచ్చు. విగ్రహం కూడా అంతేనండి, మీకు నిత్య పూజా మందిరంలో పెట్టుకోవచ్చు, లేదంటే దాచుకొని ఆ అమ్మకి పూజ ఎప్పుడైనా చేసుకోవచ్చు. శుక్రవారాలు, 16 శుక్రవారాలని, మంగళ శుక్రవారాలు, ఏదైనా పండగ రోజుల్లో కూడా చేసుకోవచ్చు. మరి ఇప్పుడు చీర సారా పెట్టడం అమ్మవారికి ఏదైనా కుదరలేదండి అని అనుకుంటే ఎప్పుడు పెట్టచ్చని అడుగుతున్నారు. ఆషాఢ మాసం కూడా అమ్మవారికి చీర పెట్టే మంచి రోజులు. శ్రావణ మాసం వస్తుంది, ఒక వారం వరలక్ష్మి అమ్మవారికి పెట్టుకుంటే ఒక వారం ఈ వారాహి అమ్మవారికి కూడా పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అలా కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది అడుగుతున్నారు ఇప్పుడు అమ్మవారికి తాంబూలం పెట్టుకోలేకపోయాము అని, అటువంటి వాళ్ళు ఏదైనా మంగళ శుక్రవారాల్లో పెట్టుకోవచ్చు. ముత్తైదువులకు కూడా తాంబూలం ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. ఇవ్వచ్చండి, చివరి రోజు ఇవ్వచ్చు, ఈ ఉద్వాసం చెప్పే రోజు కూడా ఇవ్వచ్చు. ఇందాక అనుకున్నట్టుగా చీర జాకెట్ పెడితే అవి బయట వాళ్ళకి ఇవ్వచ్చు, లేదా ఒక జాకెట్ ముక్క పండు తాంబూలం వాళ్ళకి ఇచ్చి కూడా ఆశీర్వాదాలు తీసుకుంటే అమ్మవారి బ్లెస్సింగ్స్ మనకు అందినట్టే. ఈ విధంగా మనమందరం కూడా వారాహి నవరాత్రులను ఈ విధంగా ముగింపు అనేది చేసుకోవాలి. పూర్తిగా ఉద్వాసన, పూజలో వస్తువులు ఏం చేయాలి, పసుపు గోరినైతే ఏం చేయాలి, పసుపు వినాయకుడు ఏం చేయాలి, ఇలా పేపర్ రాసి పెట్టుకుంటే ఏం చేయాలి, మంత్రం ఏంటి, ఇవన్నీ కూడా చాలా వివరంగా షేర్ చేశాను అనుకుంటున్నాను. అందుకనే కొంత లెంతీ అయింది వీడియో. మీకు ఇంకే సందేహాలు ఉండవనుకుంటున్నాను. ఏదైనా ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ముందు ముందు ఇంకా మంచి వీడియోస్తో మనందరం కూడా ఎప్పుడూ కలుస్తూనే ఉందాము. అంతవరకు సెలవు, నమస్కారం. శ్రీమాత్రే నమః. జై వారాహిదేవి, నమోస్తుతే.